శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు. మనము దేవాలయములందు నిత్యము కూడా పూజలు అలంకరణ చేస్తాం. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా దైవమే ముఖ్యంగా ఉండాలి. అలాగే ప్రపంచంలో మానవునికి ఎల్లప్పుడూ కూడా ధైర్యం ముఖ్యంగా ఉండాలి. ఎందుకంటే మనిషికి ధైర్యం లేకపోతే ఏ పని కూడా చేయలేడు. తనని తను అభివృద్ధి చేసుకోలేడు. నా అనేవాళ్ళు ఎవ్వరికి కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందించలేడు. ఏ చెయ్యాలన్నా ధైర్యం ఉండాలి. ధైర్యం ఉన్నప్పుడే దైవాన్ని బాగా కొలుస్తాడు. ఆ దైవం తప్పకుండా అన్ని విధాలా చూస్తుంది. అంటే ధైర్యం ఉంటే అన్నీ అవుతాయా అంటే ధైర్యం ధైర్యం ఉన్నప్పుడు మనం పలానా చోటకి వెళ్ళాలి, పలానా దేవాలయానికి వెళ్ళాలి అనే అంశం మీద మనం ఎదరికి అడుగేస్తాం. అదే ధైర్యం లేనివాడు రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం అని నిర్లక్ష్యంగా బద్ధకంగా ఉంటాడు. దానివలన ఎలాంటి ఉపయోగం ఉండదు. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.